హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు దొడ్డు మిరపకాయల కర్రీ వండుతున్నాం. వాటికి ముందు కావాల్సిన పల్లీలు. పల్లీలు అయితే కొంచెం వేపుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరి, కొబ్బరి వేగగానే కొంచెం నువ్వులు,
ధనియాలు.
ధనియాలు, అవి కొంచెం చిటపట అనేవి అంతవరకు వేయించుకోవాలి. ముందు వీటికి ఇలా కాట్లు పెట్టాలండి, కొంచెం చిన్న చిన్నగా. ముందు కొంచెం
నీళ్ళు ఉన్నాయేమో చిన్నపడి అంటుంది. అది నీళ్ళు అయినా కాలిపోయింది.
నీళ్ళు కాదు,
మిరపకాయలకు నీళ్ళు కూడా ఉన్నాయి కానీ దూరం ఉండు.
ముందు మనం తీసుకున్న మిరపకాయలని గోలించుకోవాలి నూనెలో. ఇలా పెడుతున్నాను నేను. అది అట్టనే పట్టాలి. ఈ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ అయ్యేంత వరకే వేపుకోవాలండి. ఏం చేసి ముందు రెండు పోపుకి అయితే కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర వేసి పోపు చేయాలి. ముందు మనం వేపుకొని పెట్టుకున్న వాటిని అన్నిటిని మిక్సీలో పోసుకొని మిక్స్ చేసుకోవాలండి వీటిని. కొంచెం పసుపు, కరివేపాకు వేసుకోవాలి.
ఏంటిది?
మనం ముందు చేసుకున్న పౌడర్ని ఇందులో వేయాలి.
గ్రేవీ కోసం కొన్ని వాటర్ అయితే తీసుకోవాలి, మరీ పల్చగా కాకుండా కొన్ని తీసుకోవాలి. గ్రేవీ ఇందులో వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. కారం అనేది ఎవరి ఇష్టం వాళ్ళు, మేమైతే వేసుకోవట్లేదు, అది ఆల్రెడీ మిర్చి కదా. మనం చేసి పెట్టిన ఈ గ్రేవీలో అయితే వేపుకున్న ఈ పచ్చిమిర్చిని ఇందులో వేసుకొని కొద్దిసేపు మూత వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిందండి. ఇంతే, చాలా ఈజీ.